తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక మహోన్నత వ్యక్తిని కోల్పోయింది. బహుముఖ ప్రజ్ఞశాలి, శోభనాచల శోభనాచలం స్టూడియో అధినేత, గాయకురాలు, నటీమణి, అలాగే నిర్మాత కూడా. చాలా బాధాకరం అటువంటి వ్యక్తిని కోల్పోవడం. మా కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నట్టు మా బాధ. అలాగే మా నాన్నగారి చలనచిత్ర అరంగేట్రం ఈ సంస్థ నుంచే ప్రారంభమైంది. అంటే వారి మొట్టమొదటి చిత్రం మన దేశం రిలీజ్ అయింది రిలీజ్ అయింది ఈ సంస్థతోనే. వీరే నిర్మాతలు. మా నాన్నగారిని ప్రోత్సహించి ఇంతటి వాడిని చేసిన ఘనత వీరికే దక్కుతుంది. వీరి కుటుంబానికి మేము చాలా, మా నందమూరి వంశం చాలా రుణపడి ఉంటాం. అలాగే మొన్న వజ్రోత్సవం జరిగింది విజయవాడలో. అక్కడ ఆవి ఆవిడ్ని కలిసే భాగ్యం నాకు దక్కింది. ఆవిడ్ని ఘనంగా సన్మానించాం. ఆవిడ నిండు నూరేళ్ళు జీవించి ఆవిడ జన్మ జన్మకి ఒక సార్థకం చేసుకున్నారు. ఆయన ఆవిడ కూతురికి అనురాధాదేవి గారికి, వారి కుటుంబ సభ్యులకి మా క్ర మా ప్రగాఢ సానుభూతి వ్యక్తపరుస్తూ, అలాగే ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా బాధగా ఉంది. ఏం మా ఏం మాటలో తెలియలేదు తెలియడం లేదు. యావత్ చలనచిత్ర సీమకు ఓ దీపం కోల్పోయింది. ఓ కుటుంబ సభ్యురాలు దూరం అయిపోయారు కృష్ణవేణమ్మ గారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశం చిత్రం ద్వారా మన అన్నగారిని నాన్నగారిని నందమూరి తారక రామారావు వెండితెరకు పరిచయం చేసిన మహాతల్లి కృష్ణవేణమ్మ గారు. చలనచిత్ర సీమకి కాకుండా మా కుటుంబ సభ్యులు ముఖ్యంగా ఇందాక అన్నట్టు మా కుటుంబ సభ్యులు సభ్యులు ఒక సభ్యురాలుగా కోల్పోయాం. మన అన్న అన్నయ్య గారు అన్నట్టు, మోహన్ కృష్ణ గారు అన్నట్టు మన విజయవాడ వజ్రోత్సవం నాడు డిసెంబర్ పద్నాలుగున జరిగింది వజ్రోత్సవం. ఫెలిసిటేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు అదృష్టాన్ని ముందుగా ఆవిడ ఆశీస్సులు తీసుకున్నాను. ఆవిడ కాళ్ళకు దండం పెట్టాను. ఆవిడ ఆశీస్సులు తీసుకుని నేను మాట్లాడాను. ఆ భాగ్యం నాకు కలిగింది ఆవిడ ఆశీస్సులు తీసుకోవడం. డిసెంబర్ పద్నాలుగో తారీఖు వజ్రోత్సవం ఇక్కడ చేయడం జరిగింది విజయవాడలో. అలాగే సింగపూర్లో కూడా అక్కడ తెలుగు అసోసియేషన్ వారు వారు కూడా చేయడం జరిగింది. జనవరి ట్వంటీ సిక్స్త్లో మనకి రిపబ్లిక్ డే నాడు అక్కడ చేశారు.
వారు కూడా వస్తాను, అప్పుడు కూడా రమ్మంటే ఇమ్మీడియట్గా వస్తాను, ఇమ్మీడియట్గా ఒప్పుకోవడం జరిగింది వస్తానని. కానీ కొన్ని కారణాల వల్ల వీసా రాకపోవడం, ఎందుకంటే పెద్ద వయసు ఆవిడ, కొన్ని కారణాల వల్ల రా రా వీసా రాలేకపోయింది. ఎన్ని గత ఎన్ని తలుచుకుంటే చాలా ఆవిడ ప్రేమ అభిమానం మర్చిపోనేవాడిని. వారి ఆశలు ఎప్పుడు ఉండాలని మా కుటుంబం తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా కుటుంబం వెన్నంటి ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.